ఏమండోయ్ అమ్మలక్కలు, ఏం చేస్తున్నారు? ఇవాళ నేనైతే పసుపు హార్వెస్ట్ అండి. పసుపు కొమ్ము మొన్న తాంబూలంలో ఎవరో ఇస్తే ఒక ఫ్యూ మంత్స్ బ్యాక్ నేను అక్కడ కనిపిస్తుంది చూసారు, అదిగో అందులో పెట్టాను. అయితే అందులో కూడా పక్కన పచ్చిమిరపకాయలు అవి ఏ వేస్తే ఆ మొక్కలు సీడింగ్ ద్వారాగా ఆ ప్లాంట్స్ అవైతే వచ్చాయి. అయితే అది టబ్బును పాడు చేస్తుంది అని చెప్పి పచ్చిగా ఉండగానే, అంటే మొక్క పచ్చిగా ఉండగానే తీసేసాము. అసలు ఎలా వస్తుందో ఏంటి, ఇదే ఫస్ట్ టైం అనమాట పసుపు హార్వెస్టింగ్ మా ఇంట్లో. ఇదైతే యాక్చువల్గా మా ఇంటి పైన పెర పైన టెర్రస్ మీద ఉంది. సో కానీ వి తీసామండి, చాలా అయితే బాగా వచ్చాయి. నేను వేసింది చిన్న మొక్కకి. వేలు చూసారా, పసుపు మొక్క వేరు. నేను ఇదే ఫస్ట్ టైం చూడడమేమో, అందరికీ తెలిసే ఉండొచ్చు మేబీ. నాకైతే మటుకు చాలా అంటే గూస్ బంప్స్ వచ్చాయని చెప్పాలి, అంత ముచ్చటగా అనిపించింది. ఏదైనా మన ఇంట్లో పండింది గట్రా చేస్తే చాలా బాగుంటుంది కదండి. సో మొత్తం అదంతా లా తీస్తే క్లీన్ చేసి మట్టి మొత్తం వాటర్ అంతా కడిగేసేటప్పటికి ఇదిగో ఇంత వచ్చింది. గట్టిగా వేస్తుంటే ఆ మొక్క వేసుంటాను నేను అంతే, అంతకుమించి ఏం లేదు. తర్వాత పసుపు ఎలా తయారు చేసానో తర్వాత వీడియోలో. ఓకే.